కిలోలు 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 Regipallu ఉన్న చెట్లు, పెద్ద పెద్ద Regichetlu అన్నమాట ఇవన్నీ. అసలు చూస్తుంటే ఒక్కొక్క చెట్టు కింద ఒక బస్తా Regipallu దొరుకుతాయి అనిపిస్తుంది. ఇక్కడైతే ఎన్ని కింద పడ్డాయో చూడండి. ఇగో ఎన్ని కింద ఎన్ని ఉన్నాయో చూడండి. ఏ ఉంటాయి ఒక అరగోతం పైనే. ఈరోజు మనం చూడబోతున్న వీడియో ఇదే. పెద్ద పెద్ద Regichetlu ఉన్న ప్రాంతం ఇది. అయ్యో కనిపిస్తున్నాయి కదా ఎంత ఎంత ఉన్నాయి ఒక్కొక్క Regichetlu. అవే ఇప్పుడు మనం చూద్దాం.
అందరికీ నమస్కారం. మీకు అర్థమైపోయిందిగా ఈరోజు మనం చూడబోయే వీడియో రేగి చెట్లకి సంబంధించిన వీడియో అని. ఇది ఒక రేగి వనము. ఇక్కడైతే దాదాపుగా ఒక డెబ్బై ఎనభై చెట్లు దాకా పెద్ద పెద్ద Regichetlu ఉంటాయండి. అక్కడ పది అక్కడ పది అట్లా చాలా చెట్లు ఉంటాయి. చుట్టూతూ కూడా తూర్పు కొండలు, వెలిగొండలు, అలాగే నల్లమల అటవీ ప్రాంతం ఉంటుంది. ఈ మధ్యలో ఒక కుంట ఉంటుంది. ఆ కుంటకి పక్కన ఖాళీ ప్రదేశంలో చుట్టూతూ కూడా ఇక్కడ చాలా పెద్ద పెద్ద Regichetlu ఉంటాయి. ఇవి పడిమొల్చినయా లేకపోతే అంతకుముందు ఎవరైనా ఇక్కడ నాటారా లేదా అనేది మనకి ఇక్కడైతే అనవసరము. Regichetlu మాత్రం చాలా పాతవి, చాలా పెద్ద పెద్ద చెట్లు. మామూలుగా వేప చెట్లు అవైతే ఇంత చెట్లు అవ్వటానికి ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల లోపు సమయం తీసుకుంటే, ఈ Regichetlu అయితే ఇక్కడ మనం చూస్తున్నంత పెద్ద పెద్ద చెట్లు అవ్వాలంటే దాదాపుగా ఒక పాతిక సంవత్సరాలు అలా అయి ఉండొచ్చు. నేనైతే అంతకు ముందెప్పుడు వీటిని చూడలేదు. ఈ మధ్య కాలంలో ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచే నేను వీటిని చూస్తూ ఉన్నాను అన్నమాట. చాలాసార్లు ఇక్కడ వీడియో చేద్దాం చేద్దాం అనుకుంటూ ఉన్నా, కాకపోతే ఎప్పుడు చూసినా కూడా వాటికి కాయలు ఉండే సమయం కాకపోవటంతో నేను వీడియో తీయకుండా వెళ్ళిపోతూ ఉండేవాడిని. ఇప్పుడు సంక్రాంతి సీజన్ అవటం వలన Regipallu బాగా విరివిగా ఇక్కడ చెట్లకి కాస్తూ ఉన్నాయి. అందుకని ఒక వీడియో రూపంలో మీ అందరికీ సంక్రాంతి స్పెషల్గా అందిద్దామని ఈ వీడియో చేయటం జరిగింది. ఇక ఈ Regipallu అంటే తెలిసే ఉంటుందిగా, Bhogipallu అని కూడా వీటిని అంటూ ఉంటారు. సంక్రాంతి పండగ వస్తే దానికి ముందు భోగి పండగ రోజు సాయంత్రం పూట పిల్లలకి ఈ భోగి పళ్ళని పోస్తూ ఉంటారన్నమాట. వీటిని బాగా పూలతో కలిపేసి ఇంట్లో బాగా అలంకరణ చేసి నలుగురిని తెలిసిన వాళ్ళని పిలుచుకొని పిల్లలకి ఇలా Bhogipallu పోస్తే మంచిదని అదొక మనకి సంప్రదాయంగా సంక్రాంతి పండగకు ముందు భోగి రోజు ఈ భోగి పళ్ళను పోస్తూ ఉంటారు. ఇక ఈ రేగిపళ్ళ గురించి చెప్పుకుంటే వీటిలో కొన్ని రకాలు ఉంటాయండి. గంగిరేగిపళ్ళు, సీల్ Regipallu, ఇప్పుడు మనం చూస్తున్న Regipallu, అలాగే గత కొన్ని సంవత్సరాలుగా మార్కెట్లోకి యాపిల్ బేర్ అని అవి ఒక రకం వచ్చినాయండి, హైబ్రిడ్ రకాలన్నమాట. ఇలా రకరకాలు ఉన్నాయి. ఇవి ఎన్ని కొత్త రకాలు వచ్చినప్పటికీ కూడా మనకి ఇక్కడ మనం చూస్తున్నాం చూడండి, ఈ Regipallu సహజంగా వచ్చే ఈ రేగిపళ్ళే మనం Bhogipallu అని పిలుస్తూ ఉంటాము. మనం భోగిపళ్ళుగా పిల్లలకు కూడా వీటినే పోస్తాం, కానీ గంగిరేగి పళ్ళు, యాపిల్ బేర్లు అయితే మనం ఉపయోగించము. ఈ రేగిపళ్ళ యొక్క రుచి గురించి అయితే నేను మీకు చెప్పే పనే లేదు. వందలో వంద మంది తప్పకుండా ఈ రేగిపళ్ళని ఎప్పుడో ఒకసారి తినే ఉంటారు. మిగతా చాలామంది అయితే ఎక్కువ సార్లు ప్రతి సంవత్సరము కూడా తింటూ ఉంటారు. కాబట్టి ఆ రుచి గురించి నేను మీకు ప్రత్యేకించి చెప్పవసరమే లేదు. ఇక ఆరోగ్యపరంగా చెప్పుకుంటే ఈ రేగిపళ్ళు ఏంటంటే పుల్లగా స్వీట్గా ఉంటాయి. అయితే స్వీట్ అంటే ఇదే మనకి షుగర్ వచ్చేంత తీపి అయితే ఏమీ ఉండవు. వీటిల్లో పుల్లగా ఉంటాయి కాబట్టి సి విటమిన్ అవి కూడా పుష్కలంగా ఉంటాయి. తినడానికి చాలా రుచికరంగా కూడా ఉంటాయి. ఇదైతే చాలా బాగా నచ్చిందండి నాకు ఈ ప్లేసు. అసలు ఎన్ని రకాల చెట్లు ఉన్నాయో. కాకపోతే ఏంటంటే ఇక్కడ మీకు ఒక్కొక్క చెట్టు చూపించి మాట్లాడటానికి చాలామంది ఇక్కడికి వచ్చి ఈ రేగిపళ్ళను కోసుకోవడానికి అట్లా వచ్చి, లేకపోతే ఇక్కడ పెద్ద పెద్ద చెట్లు విశాలంగా ఉంది కాబట్టి కాసేపు విశ్రాంతి తీసుకోవడానికి చాలామంది ఉన్నారు. అందువలన ఏంటంటే నేను వీడియో తీసుకొని మీకు వాయిస్ చెప్తూ ఈ చెట్లను చూపిస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఇక్కడ వాతావరణం కూడా చాలా అంటే చాలా బాగుందండి. అసలు ఇక్కడికి వస్తే మాత్రం ఒక గంట సేపు ప్రశాంతంగా విశ్రాంతి తీసుకొని వెళ్ళచ్చు, అంత అద్భుతంగా ఉంటుంది. ఇంతకు ఈ ప్లేస్ ఎక్కడుంది చెప్తే మేము కూడా ఎప్పుడైనా అటువైపు వెళ్తే కోసుకుంటాం కదా అనుకుంటున్నారా? తప్పకుండా ఇది ఎక్కడుందనేది మీకు చివరిలో చెప్తాను. కాసేపు ఈ తోట మొత్తము చూడండి. అసలు ఎన్ని కాయలు ఉన్నాయంటే అండి ఈ చెట్లకి, చాలా కాయలు ఉన్నాయి. నేను ఈ మధ్యకాలంలోనే ఐదారు సార్లు వచ్చాను. ఎప్పుడు చూసినా ఎంతోమంది వచ్చి కోసుకుంటూనే ఉన్నారు. అయినా కూడా పండే పండుతున్నాయి, రాలిపోయే రాలిపోతున్నాయి, పిందెలు పెద్ద అవుతున్నాయి. ఇలా రకరకాల కాయలు విరివిగా ఉన్నాయి. ఏ చెట్టు పట్టినా మొత్తం గనక చెట్టు కోస్తే బస్తాలు బస్తాలు ఉండే రేంజ్లో ఉన్నాయన్నమాట. అలా ఉన్నాయి ఈ Regipallu. ఈ రేగిపళ్ళ చెట్లు అనేవి ఎక్కువగా బీడు భూముల్లో, పంట పొలాల్లో, అట్లాగే కొన్ని రకాల అటవీ ప్రాంతాల్లో, కాలవల గట్లమ్మటి, కొన్ని చోట్ల చెరువుల గట్లమ్మటి, ఇలా ఎక్కడైనా కూడా పెరుగుతూ ఉంటాయండి. వీటిని ప్రత్యేకించి మనం నాటే పనేమీ లేదు. మనం ఏదైనా రేగిపళ్ళు తిన్నప్పుడు అలా ఇత్తనాలు వేసినప్పుడు అవి అలా భూమిలో పడిపోయి వర్షాలప్పుడు మొలకెత్తి అవే కాస్తూ ఉంటాయి. ఎక్కువగా కంది చేలల్లో, ఆముదపు చేలల్లో అయితే చాలా బాగా వస్తాయి. వాటిలో ఏంటంటే ప్రతి సంవత్సరము వస్తుంటాయి, మళ్ళీ చేను దున్నేటప్పుడు పోతూ ఉంటాయి. అందువల్ల బాగా లేతగా బాగా రుచికరంగా కూడా ఉంటాయి.
ఈ రేగి పళ్ళతో రేగి వడలు అలాగే రేగి పచ్చడి కూడా చేసుకోవచ్చు. వీటిని పండిన కాయలు ఇంటికి తీసుకెళ్ళేసి మనం పచ్చిమిరపకాయలు వేసి రోట్లో నూరుకొని వేడి వేడి అన్నంలో ఈ రేగి పండ్ల పచ్చడి తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే వీటిని మనం నూరేసి మెత్తంగా వడల్లాగా చేసుకొని ఆరబెట్టుకొని రేగి వడలుగా తింటూ ఉంటారు. అవి కూడా చాలా బాగుంటాయండి, ఉప్పు కారం వేసుకొని. అసలు ఈ రేగి పళ్ళని చూస్తేనే నోట్లో నీళ్లు ఊరిపోతాయి అన్నమాట, అంత అద్భుతంగా ఉంటాయి. మన ఛానల్లో అయితే ఇలాంటి వీడియోస్ రెగ్యులర్గా ఏమీ ఉండవండి. సంక్రాంతి సందర్భంగా ఈ రేగి వనం చూడటానికి పెద్ద పెద్ద చెట్లతో బాగుంది అని తీశాను, అంతే తప్ప రెగ్యులర్గా అయితే నేను ఇలాంటి వీడియోలు ఏమీ చేయనండి. కాబట్టి మీరు చూసి ఎంజాయ్ చేయండి. ఇదైతే కడప జిల్లాలోని బద్వేలుకి సమీపంలో PP Kunta అని ఒక ఊరు ఉంటుందండి. ఆ పీపీ కుంటకి ఒక కిలోమీటర్ యువతల అంటే మర్రిపాడు ఆత్మకూరు వైపు మనకి రోడ్డు పక్కనే కొద్దిగా లోపలికి వస్తే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, రోడ్డు అది చూపించా కదా, ఇక్కడి నుంచి ఆ కనపడేంత దూరం వెళ్తే మనకు అక్కడ ఒక పెద్ద కుంట ఉంటుందండి. ఆ కుంటలో చుట్టూతూ కూడా ఈ Regichetlu ఉంటాయి. వర్షాలు పడ్డప్పుడు ఆ కుంటలో నీళ్లు నిలబడ్డప్పుడైతే ఇంకా చాలా బాగుంటుంది చూడటానికి. కాకపోతే ఈ Regipallu మనకు దొరికేదైతే మాత్రము డిసెంబరు రెండో వారము అలా మొదలుకొని శివరాత్రి వరకు అందుబాటులో ఉంటాయి. కొన్ని చోట్ల ఏంటంటే డిసెంబర్ మధ్యలో మొదలైతేనేమో జనవరి ఆఖరికల్లా కాపు అయిపోతుంది. కొన్ని చెట్లు ఏంటంటే జనవరి మొదట్లో మొదలై శివరాత్రి వరకు కాస్తూ ఉంటాయి. ఏదైనా రెండు మూడు నెలల వ్యవధిలో వెనక ముందుగా కొన్ని చెట్లు అటు ఇటుగా కాస్తూ ఉంటాయి. ఇంకా చిన్న చిన్న రేగిపళ్ళు అయితే అసలు తింటుంటే చాలా బాగుంటాయండి. ఇది ఈ రేగి పళ్ళకి ఇక్కడ ఉన్న రేగి వనానికి సంబంధించిన వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.